కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిగా Meenakshi Natarajan నియమితులయ్యారు. దీపాదాస్ ముని స్థానంలో మీనాక్షి నటరాజన్ను నియమిస్తూ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు కేసీ వేణుగోపాల్ ప్రకటన విడుదల చేశారు. రాహుల్ గాంధీ టీంలో కీలకంగా ఉన్న Meenakshi Natarajan తెలంగాణ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. మధ్యప్రదేశ్కు చెందిన Meenakshi Natarajan కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయి నుంచి పనిచేస్తూ వచ్చారు. ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ వింగ్లలో అలాగే ఏఐసిసిలలో కీలక బాధ్యతల్లో పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మధ్యప్రదేశ్లోని మందసౌర్ నుంచి పోటీ చేసి ఆమె విజయం సాధించారు. అయితే తర్వాత రెండుసార్లు ఓడిపోయారు. Meenakshi Natarajan రాహుల్ గాంధీ టీం సభ్యురాలుగా గుర్తింపు పొందారు. కాగా గత కొంతకాలం నుంచి తెలంగాణ కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జ్ మార్పు ఖాయమంటూ ఆ పార్టీ వర్గాలు పేర్కొంటూ వచ్చాయి. అయితే దీపాదాస్ మున్షి కేరళ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ క్రమంలో తెలంగాణను పట్టించుకోవట్లేదన్న ఆరోపణలున్నాయి. సీనియర్లు కలవకుండా, ఫోన్ లిఫ్ట్ చేయకుండా అవమానిస్తున్నారన్న చర్చ పార్టీలో నడుస్తూ వచ్చింది. దీపాదాస్ మున్షి తీరుతో పార్టీకి నష్టం జరుగుతుందని వెంటనే ఆమెను మార్చాలని తెలంగాణ నేతలు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాయి. ఈ క్రమంలోనే ఆమెను కేరళకు పరిమితం చేసి కొత్త వారికి అవకాశం ఇవ్వడం పార్టీ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. దీంతో పాటు ఏఐసిసి పలు రాష్ట్రాలకు ఇన్ఛార్జీలను ప్రకటించింది. బీహార్ రాష్ట్రాల కాంగ్రెస్కు కొత్త ఇన్ఛార్జీలు, పంజాబ్, జమ్మూ కాశ్మీర్కు కొత్త జనరల్ సెక్రటరీలను నియమించింది.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం.